శుభవార్త. మరింకా పెరగబోతున్న అంటే మరిన్ని పెరగబోతున్న అన్నా క్యాంటీన్లు. అసెంబ్లీ స్థానానికి ఒకటి చొప్పున పునః ప్రారంభించేందుకు సన్నాహాలు. ఇప్పటికే పట్టణ నియోజకవర్గాల్లో ఆల్రెడీ ప్లానింగ్ అయితే వేయడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఉండేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. 113 నియోజకవర్గాల్లో ప్రస్తుతం క్యాంటీన్లు అయితే ఉన్నాయి. మిగిలిన 62 నియోజకవర్గాల్లోనూ జనవరిలో ప్రారంభిస్తున్నారు. ఇందుకు సంబంధించిన అన్నా క్యాంటీన్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభమైన ఉన్నాయన్నమాట. డిసెంబర్ నాటికి వీటిని అయితే సిద్ధం చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఒక్కో క్యాంటీన్లో రోజుకు 3,00,900 మందికి పైగా అల్పాహారం, భోజనం చేస్తున్నారని అంచనా.
ఎవరా
మధ్యాహ్నం అత్యధికంగా 400 మంది వరకు కూడా వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 205 క్యాంటీన్లో రోజు 3 పూటల 1,84,000 మంది హాజరవుతున్నారు.
తీసేస్తే వెళ్ళిపోతా కవర్లో వేస్తాను.
5 రూపాయలకి ఆహారం అయితే అందిస్తున్న ప్రభుత్వం 3 పూటలా కలిపి ఒక్కొక్కరికి 15 రూపాయలకి ఇస్తుంది.
కవర్
మొత్తం 75 రూపాయలు అయితే ఖర్చు చేస్తుంది అనమాట. అల్పాహారంపై 17 రూపాయలు, మధ్యాహ్నం మనకి 29 రూపాయలు, రాత్రి భోజనం 29 రూపాయలు ఖర్చు అయితే చేస్తుంది. ప్రస్తుతం నిర్వహిస్తున్న 205 క్యాంటీన్లపై రాయితీ కింద నెలకు 11 కోట్ల చొప్పున అయితే ఖర్చు అవుతోంది. ఇక ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు అన్నా క్యాంటీన్లు అన్ని నియోజకవర్గాల్లోనూ ఏర్పాటు చేయాలన్న ఎమ్మెల్యేల సూచనతో ప్రభుత్వం కొత్తగా మరో 70 అయితే ఏర్పాటు చేసింది. ఇందులో మనకి విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, కడప, కర్నూలు, అనంతపురం నగరాల్లో 5 నుంచి 10 వరకు ఏర్పాటు చేశారు. కొత్తగా కేటాయించిన వాటిని అన్ని గ్రామీణ నియోజకవర్గాల్లో కూడా సర్దుబాటు అయితే చేస్తారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలకు విస్తరిస్తాయన్నమాట. మిగిలినవి జనవరి నుంచి మనకి అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఏ ఏ జిల్లాలకు ఎన్నెన్ని రాబోతున్నాయి ఏంటనేది. ఇక్కడ మనకి శ్రీకాకుళంలో కొత్తగా 5, పార్వతీపురం మన్యంలో 1, విజయనగరంలో 3, అల్లూరి సీతారామరాజులో 3, అనకాపల్లిలో 3, బిఆర్ అంబేద్కర్ కోనసీమలో 3, తూర్పుగోదావరిలో 4, కాకినాడలో 2, పశ్చిమ గోదావరిలో 3, ఏలూరులో 4, గుంటూరులో 5, పల్నాడులో 1, ఎన్టీఆర్లో 1, కృష్ణాలో 3, ప్రకాశంలో 4, నెల్లూరులో 3, తిరుపతిలో 2, చిత్తూరులో 7, అనంతపురంలో 3, సత్యసాయి జిల్లాలో మనకి 1, కర్నూలులో 4, నంద్యాలలో 1, వైఎస్ఆర్ కడపలో 1, అన్నమయ్య జిల్లాలో 3. ఇలా మొత్తంగా 72, మళ్ళీ మనకి 70 కొత్త అన్నా క్యాంటీన్లు అయితే వస్తున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.